జ్ఞానపు చీకట్లను పారద్రోలిన విద్యా ప్రదాత, భారతావనిలో స్త్రీ విద్యకు ఆద్యురాలు, సామాజిక విప్లవకారిణి, మనువాదాన్ని కాలదన్ని మహిళలకు అక్షరాలు నేర్పిన మొదటి మహిళా ఉపాధ్యాయురాలు. చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అణగారిన వర్గాల కోసం, ముఖ్యంగా మహిళా చదువు కోసం వారు చేసిన పోరాటం నేటికి స్ఫూర్తిదాయకం. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో తన భర్త Jyotirao ఫూలేతో కలిసి పూణేలో బాలికల కోసం దేశంలోని మొట్టమొదటి పాఠశాలను ప్రారంభించారు. ఆ కాలంలో మహిళలు చదువుకోవడాన్ని వ్యతిరేకించిన వారు ఆమెపై రాళ్ళు, పేడ విసిరినా వెరవకుండా తన వెంట మరో చీరను తీసుకెళ్లి మరీ పాఠాలు బోధించారు. సావిత్రిబాయి పూలే కేవలం బోధనకే పరిమితం కాలేదు. అనాథలు, వితంతువులు, రోగుల సేవలను పాల్గొని ఉపాధ్యాయ వృత్తికి మానవీయ విలువలను జోడించారు. కేవలం అక్షరాలు నేర్పడమే కాకుండా సమాజంలో సమానత్వం కోసం పరితపించిన సావిత్రిబాయి పూలే ఆశయాలను గౌరవిస్తూ నేడు దేశవ్యాప్తంగా ఆమెను స్మరించుకుంటున్నారు. వారి స్ఫూర్తిని నేటి తరం ముందుకు తీసుకెళ్లాలి. పూలే లక్ష్యాలను నెరవేర్చడమే నిజమైన నివాళి అవుతుంది.